హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బెండకాయ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈ బెండకాయ పచ్చడి జిగురు లేకుండా ఈ విధంగా చేసుకుంటే మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అలాగే ఈ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. జిగురు అంటూ ఏమీ ఉండదు. ఈ విధంగా చేసుకున్న పచ్చడిని దోశ అలాగే వేడివేడి అన్నంలో అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా నూరిన తర్వాత రోట్లో అన్నము అలాగే పచ్చడి, మిగిలిన పచ్చడి వేసి ఇలా కలిపేసి రోటి దగ్గరే తినేస్తూ ఉంటారు కదా, ఇలా తినకూడదండి. నాకు తెలిసిందైతే చెప్తున్నాను, ఎవరు హట్ కావద్దు. తినకుండా ఇలా కలుపుకున్నది ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత తినాలని మా నాన్నమ్మ ఎప్పుడూ చెప్తుంది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించి చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ బెండకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. బాగా బెండకాయల్ని కడిగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ఇంచ్ ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తరువాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో 1.5 స్పూను నువ్వులు వేసుకొని దీంతో పాటు ఒక అర స్పూను ధనియాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చిటపడలాడిన తర్వాత ఎండుమిర్చి, మన కారానికి తగినంత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ బెండకాయలకి అయితే చూపిస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో హాఫ్ టీ స్పూను నూనె వేసుకొని కట్ చేసుకున్న బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయలు ఫ్రై అయ్యేటప్పుడు 2 స్పూన్ల మజ్జిగ గనక వేసుకొని ఫ్రై చేసుకున్నాము అంటే దీంట్లో ఉన్న జిగురంతా మొత్తం పోయి మనకి పొడి పొడిలాడుతూ బెండకాయ అనేది ఫ్రై అవుతుంది. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బెండకాయ జిగట చిదిరిపోకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఫ్రై అయిపోయిన దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను నూనె వేసుకొని అదే ప్యాన్లో ఒక ఉల్లిపాయలో హాఫ్ భాగం అలాగే ఒక టమాటా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇది కొంచెం మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపండును కొంచెం నానపెట్టుకొని ఇందులోనే వేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత నేనైతే రోట్లో చేస్తున్నాను. రోట్లో లేని వాళ్ళు మిక్సీలోనైనా వేసుకోవచ్చు. రోలను శుభ్రంగా కడుక్కొని మనం వేయించుకున్న ఎండుమిర్చి అలాగే నువ్వుల్ని బాగా దంచుకోవాలి. దంచుతుంటేనే ఈ నువ్వుల్లో నుంచి వచ్చే స్మెల్ చాలా బాగుంది. నువ్వులు బాగా మెదిగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ టమాటాని వేసుకొని ఇది బాగా మెదిగి దీంట్లో కలిసిపోయేలాగా గుజ్జులాగా వస్తుంది. ఆ విధంగా నూరుకోవాలి. ఇది నూరుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని నూరుకోవాలి. ఇది కొంచెం మెదిగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న బెండకాయలను వేసుకొని దంచుకుంటే మనకి బెండకాయ అనేది ఎక్కువ జిగట అనేది రాకుండా చక్కగా దీంట్లో కలిసిపోతుంది. బెండకాయలు కూడా చక్కగా దీంట్లో కలిసిపోయే విధంగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎవరైనా ఇంట్లో నూరేటప్పుడు టేస్ట్ చేశారా లేదా నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే అమ్మ వాళ్ళు నూరేటప్పుడు దగ్గరకు వెళ్ళి మేము టేస్ట్ చేస్తామని చేస్తూ ఉంటాము. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి మరొకసారి దంచుకోవాలి. పచ్చడి అయితే మెదిగిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇప్పుడు దీనికి డైరెక్ట్గా తినవచ్చు, లేదా తాలింపు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ విధంగా తాలింపు వేసుకుని అయినా తినేసేయచ్చు. ఈ చట్నీ అయితే మనం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది. లేదా ఇది చపాతీల్లోకైనా దోశల్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.